Hi viewers, welcome to K M Cine Talks. Megastar Chiranjeevi బెడ్రూమ్లో ఒక నటి, ఒక హీరోయిన్ ఫోటో అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. ఉదయాన్నే ఆ ఫోటో చూడందే megastar chiranjeevi గారికి ఆ రోజు గడవదని చెప్పి chiranjeevi గారు స్వయంగా చెప్పినట్లు ఒక కీలక ఇంటర్వ్యూలో ఒక ప్రముఖ వ్యక్తి అయితే చెప్పడం అయితే జరిగింది. అసలు ఎవరా హీరోయిన్, chiranjeevi గారు ఎందుకు పెట్టుకున్నారు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే తాజాగా చూసుకుంటే ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ప్రముఖ ఇంటర్వ్యూలో మహానటి సావిత్రి గారి కూతురు విజయ్ గారు మాట్లాడుతూ ఒక కార్యక్రమానికి megastar chiranjeevi గారిని ఆహ్వానించడానికి తన ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో ఈ మెమొరబుల్ మూమెంట్ అనేది నాతో ఆయన చెప్పడం జరిగింది, షేర్ చేసుకోవడం జరిగింది. ఈవెన్ ఆ ఫోటో కూడా తీసుకువచ్చి ఆయన నాకు చూపించడం జరిగిందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇంతకీ ఎవరు ఆ హీరోయిన్ అంటే ముఖ్యంగా మహానటి సావిత్రి గారి ఫోటో అనేది megastar chiranjeevi గారి బెడ్రూమ్లో పెట్టుకోవడం అయితే జరుగుద్ది. ఉదయాన్నే లేవగానే ఆ ఫోటోని చూడడం జరుగుద్ది అని చెప్పి megastar chiranjeevi గారు మహానటి సావిత్రి గారి కుమార్తె విజయమ్మ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడతో చెప్పడం అయితే జరిగిందని చెప్పి ముఖ్యంగా విజయమ్మ గారు ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆవిడ ఈ విషయాన్ని చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ megastar chiranjeevi అనే వ్యక్తి నలభై ఏళ్ల సినీ ఇండస్ట్రీలో ఎనలేని శిఖరంగా ఎదగడం జరిగింది. ఎన్నో అవార్డులు, గుర్తింపులు, బిరుదులు తెచ్చుకోవడం జరిగింది. ఈరోజు సినిమా ఇండస్ట్రీలోకి ఎవరు వచ్చినా కానీ ఒక చిన్న స్థాయి నటుడు కానించి ఒక రచయిత, ఒక డైరెక్టర్, ఒక హీరో, సినిమా ఇండస్ట్రీలో ఏదైనా కానీ వాళ్ళు రావడానికి ముఖ్యంగా ఇన్స్పిరేషన్ అంటే chiranjeevi అని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఏ గుర్తింపు లేకుండా, ఎవరి అండదండలు లేకుండా, ఎటువంటి ఫైనాన్షియల్ పొజిషన్ లేకుండా సొంతంగా స్వతహాగా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి ఈరోజు సినిమా ఇండస్ట్రీలను ఏలుతున్న ఏకైక హీరో ఎవరైనా ఉన్నారు అంటే అది megastar chiranjeevi అని చెప్పుకోవచ్చు. ఈరోజు మెగా కుటుంబంలో ఎంతమంది అయితే హీరోలు ఉన్నారో, ఎంతమంది అయితే ఈరోజు వాళ్ళు కోటాను కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించుకుంటూ తనకంటూ కూడా ఒక లగ్జరీ లైఫ్ కింద బతుకుతున్నారో వీళ్ళందరికీ కూడా ఒకే ఒక్క దిక్కు megastar chiranjeevi. మరి అటువంటి megastar chiranjeevi తన బెడ్రూమ్లో మహానటి సావిత్రి గారి ఫోటో పెట్టుకోవడానికి ఇన్స్పిరేషన్గా ఎందుకు తీసుకున్నారంటే ఇక్కడ మహిళ ఉండి కూడా ఒక సాధారణ కుటుంబంలో, ఒక బీద కుటుంబంలో జన్మించి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి ఇటు తెలుగు ఇండస్ట్రీలోనే కానీ అటు తమిళ ఇండస్ట్రీలోనే కానీ తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకొని మహిళల్లో కూడా ఎంత గొప్పతనం ఉంది, ఈ స్థాయికి ఎదగొచ్చు, ఇంత సహాయ గుణం ఉంటుంది అని చెప్పుకోవడానికి మహానటి సావిత్రి గారు ఆ టైంలో చాలా గొప్ప ఉదాహరణ. ఎందుకనంటే ఆవిడ కింద స్థాయి నుండి వచ్చి ఎదిగి సినిమా ఇండస్ట్రీలో తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకొని ఎంతో మందికి కూడా తను సంపాదించిన ప్రతి రూపాయి కూడా దానం చేయడం జరిగింది. అటువంటి వ్యక్తిని chiranjeevi గారు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ మహానటి సావిత్రి గారి ఫోటో అనేది తన బెడ్రూమ్లో పెట్టుకొని ఉదయాన్నే లేవగానే ఆ ఫోటోని చూడడం జరుగుద్దని చెప్పి స్వయంగా chiranjeevi గారే మహానటి సావిత్రి గారి కూతురు విజయమ్మ గారితో చెప్పడం అయితే జరిగింది. ఆ విషయాన్ని విజయమ్మ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చెప్పడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వార్త అనేది ఎక్కువ అవుతుంది. ఇక్కడ ప్రతి పనికి ప్రతి విషయానికి కూడా ఏదో ఒక విధంగా ఎవరినో ఒకరిని స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి. ఆ విషయంలో ముఖ్యంగా ఈరోజు chiranjeevi గారు ఈ స్థాయికి ఎదిగారంటే మిగిలిన వాళ్ళందరికీ కూడా ఆయన ఇన్స్పిరేషన్ అయితే ఆయనకి మహానటి సావిత్రి గారు అంటే ఒక ఇన్స్పిరేషన్ అనేటట్టు మనకైతే తెలుస్తుంది. ఏది ఏమైనా సరే chiranjeevi అనే వ్యక్తే ఒక శిఖరం. మరి అటువంటి శిఖరానికి కూడా ఒక వ్యక్తి ఇన్స్పిరేషన్గా మారారు అంటే అది కేవలం మహానటి సావిత్రి గారు.